మాజీ సీఎం జగన్పై కేసు నమోదు. రఘురామకృష్ణరాజు కస్టోడియల్ టార్చర్పై కేసు నమోదు. ఏ త్రీగా జగన్ పేరును పేర్కొన్న పోలీసులు. ఏ వన్గా సునీల్, ఏ టూగా సీతారామాంజనేయులు. మాజీ సీఎం జగన్పై కేసు నమోదైంది. ఉండి tdp ఎమ్మెల్యే రఘురామకృష్ణరాజును కస్టోడియల్ టార్చర్ పెట్టిన ఘటనలో ఈ కేసును నమోదు చేశారు. సెక్షన్ నూట ఇరవై బి, నూట అరవై ఆరు, నూట అరవై ఏడు, నూట తొంభై ఏడు, మూడు వందల ఏడు, మూడు వందల ఇరవై ఆరు, నాలుగు వందల అరవై ఐదు, ఐదు వందల ఎనిమిది కింద కేసు నమోదు చేశారు. రఘురామకృష్ణరాజు ఇచ్చిన ఫిర్యాదు ఆధారంగా గుంటూరు జిల్లా నగరంపాలెం పిఎస్లో కేసు నమోదైంది. కస్టడీ సమయంలో తనపై హత్యాయత్నం చేశారని రఘురాజు తన పిటిషన్లో ఆరోపించారు. ఈ కేసులో జగన్ను ఏ త్రీగా పోలీసులు పేర్కొన్నారు. ఏ వన్గా సిఐడి మాజీ డీజీ సునీల్ కుమార్, ఏ టూగా ఐపీఎస్ అధికారి సీతారామాంజనేయులు, ఏ ఫోర్గా విజయపాల్, ఏ ఫైవ్గా డాక్టర్ ప్రభావితులను చేర్చారు. వీరితో పాటు మరికొందరి పేర్లను పోలీసులు ఎఫ్ఐఆర్లో పేర్కొన్నారు. రెండు వేల ఇరవై ఒకటి మే పద్నాలుగు జరిగిన ఘటనపై నిన్న రఘురామరాజు ఫిర్యాదు చేశారు. జగన్ ఒత్తిడి మేరకే తనను అక్రమంగా అరెస్ట్ చేశారని ఆయన పేర్కొన్నారు. కస్టడీలో తనను హింసించారని, తనకు బైపాస్ సర్జరీ జరిగిందని చెప్పినప్పటికీ తన ఛాతిపై కూర్చొని తనను చంపడానికి యత్నించారని తెలిపారు. ఫోన్ పాస్వర్డ్ చెప్పాలని ఇష్టం వచ్చినట్టు కొట్టారని చెప్పారు. తనకు చికిత్స చేసిన జీజీహెచ్ డాక్టర్ ప్రభావతిపై కూడా ఆయన ఫిర్యాదు చేశారు. పోలీసుల ఒత్తిడితో తప్పుడు మెడికల్ రిపోర్టులు ఇచ్చారని ఆరోపించారు. జగన్ను విమర్శిస్తే చంపుతామని సిఐడి మాజీ డీజీ సునీల్ కుమార్ బెదిరించారని చెప్పారు.